అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
అంటే కండ్ల కండ్లకు కనిపించే అభివృద్ధి అంటున్నారా? ప్రజల జీవితాలో జీవన శై శైలిలో మార్పు తీసుకొచ్చే అభివృద్ధి అంటారా?
హైదరాబాద్లో హైదరాబాద్ డెవలప్మెంట్ కాకుండా జీవన శైలిలో కూడా ప్రతి పేదవారిని అద్దుకున్నారు, ప్రతి పేదవారి గురించి ఆలోచించారు.
ఓకే.
మీకు తెలుసు ఎన్నో స్కీమ్స్ దేశంలో ఎక్కడ లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఘనత మరి కెసిఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. చూడండి, బడుగు బలహీన వర్గాలకి కాదు, పేదవాళ్ళు ఎందరు ఉన్నా కూడా ఎన్నో పెన్షన్. ఇప్పుడు చూడండి, ఆసరా పెన్షన్ లాంటిదే కానివ్వండి, ఒంటరి మహిళలే అనుకోండి, షాదీ ముబారకే అనుకోండి, ఇంకా ఎన్ని స్కీమ్స్ తీసుకొచ్చి ప్రజలకు ఏదో ఒక రకంగా మరి మేలు చేయడం జరిగింది, స్కీమ్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలు తప్పకుండా ఆశీర్వదిస్తారు.
సార్, మొత్తానికి ఇక్కడ ప్రభుత్వం మారింది, ప్రజల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది. గత ప్రభుత్వంలో వచ్చిన ప్రతి పథకం కూడా ఇప్పుడు రావట్లేదు అంటున్నారా? లేకపోతే ఆ పథకం మళ్ళీ రావాలి, లక్ష్మారెడ్డి గారిని గెలిపియాలి అంటున్నారా? ఏం చెప్తున్నారు ప్రజలు?
ప్రజలు. మీరు ఒకసారి మీరు కూడా సర్వే చేయండి.
ఓకే.
నాలుగు నెలల్లో ఈ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయింది. మాయా మాటలు చెప్పింది, ఆరు గ్యారంటీలు అన్నది, వాటికి వారంటీలే లేవు. ఆరు గ్యారంటీల త్రూ మళ్ళీ నాలుగు వందల ఇరవై అంటే వాళ్ళు డిక్లేర్ చేసిన దానిలో, వాళ్ళ స్కీమ్స్ దానిలో నాలుగు వందల ఇరవై స్కీమ్స్ డిక్లేర్ చేయాల్సి వస్తుంది. సరే, ముఖ్యంగా ఆరు ఆరు గ్యారంటీలు అన్నారు, వాటికి వారంటీ లేదు. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన దానిలో ఏది సక్సెస్ అయింది? సరే, బస్సుల విషయానికి వద్దాం. బస్సులు నిజాన్ని మహిళలకు ఇచ్చారంటే నిజాన్ని స్వాగతిద్దాం, దాని గురించి ఏం లేదు. కానీ ఎన్ని బస్సులు ఉన్నాయి, బస్సులు ఎందుకు పెంచారు? ఈ రోజున బస్సులు ఫ్రీగా ఇచ్చేసి తక్కువ బస్సులు చేసేసుకొని మరి బస్సులు ఎక్కువ లేకపోతే ఎంత ప్రాబ్లం అవుతుంది? ఫుడ్ బోర్డింగ్ చేసి కింద పడి చనిపోయింది ఒక మహిళ మొన్న. సో ఇలా చెప్పుకుంటూ పోతే స్టూడెంట్స్కి మరి ఎంతమంది పాస్ ఉంటుండేది, అందరిని దానిలో పెట్టేస్తే ఈ రోజున ప్రా ప్రాబ్లం ఏమవుతుంది? స్టూడెంట్స్ కూడా ఆ మొత్తం ఆ తొక్కిసలాట పోవాల్సి వస్తుంది. సార్, అది పక్కకు పెడితే ఈ రోజున ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి, పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి దృష్టిలో పెట్టుకొని మరి ఏదో మళ్ళీ మాయమాటలు చెప్పి పార్లమెంట్లో కూడా ఓటు దండుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇంకో స్కీమ్ తీసుకొచ్చింది. ఎవరైతే రెండు వందల యూనిట్లు పవర్ లోపల కాల్స్తారో పవర్, వాళ్లకు ఫ్రీ కరెంట్ అన్నారు.
అవును అవును.
మరి ఎవరికి వస్తుందో మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తుంది. ఈ స్కీమ్స్ మీద ప్రజలు చర్చ పెట్టుకున్నారు ఆల్రెడీ. మరి ఇంకో విషయానికి వస్తే, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని చెప్పి ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఎవరికి ఇస్తున్నావు నువ్వు? గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు, దాని క్లారిటీ ఏముంది? ఎందరికి ఇచ్చినావు నువ్వు? ఎందుకు ఇవన్నీ ఉట్టుట్టి స్కీమ్స్, మరి డోలా స్కీమ్స్ తీసుకొస్తున్నావు? ప్రజలు గుర్తుపడుతున్నారు, ప్రజలు ప్రతి ఒక్కరు గుర్తుపడుతున్నారు. అందుకనే ఇవన్నీ విషయాలలో ప్రజలు మరొకసారి ఆలోచించారు.